రవితేజ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా మాస్ జాతర అక్టోబర్ ముప్పై ఒకటిన సాయంత్రం ప్రీమియర్లతో థియేటర్లో రిలీజ్ చేశారు ఈ సినిమాని. నవంబర్ ఒకటి నుంచి రెగ్యులర్ షోలు పడ్డాయి. టీజర్, ట్రైలర్ ముందు విడుదలై సూపర్గా ఆకట్టుకుంది. డిజిటల్ మాధ్యమాల్లో ఈ సినిమాకి సూపర్ పాజిటివ్ బజ్ వచ్చింది. తొలి రోజు తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా ప్రీమియర్లతో సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. అన్ని చోట్ల మంచి రివ్యూస్ వచ్చాయి. ప్రీమియర్లో ఏకంగా ఐదు కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు వచ్చాయంటూ నిర్మాణ సంస్థ అఫీషియల్గా సితారా ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేసింది. ఈ సినిమా విషయానికి వస్తే లక్ష్మణ్ రవితేజ నిజాయితీ కలిగిన రైల్వే పోలీస్. వరంగల్లో పనిచేసే టైంలో మంత్రి కొడుకుని కొడతాడు. దీంతో అల్లూరి జిల్లాలోని అడవివరం రైల్వే స్టేషన్కి ట్రాన్స్ఫర్ అవుతాడు. అక్కడ గిరిజన ప్రాంతాన్ని శివుడు నవీన్ చంద్ర శాసిస్తూ ఉంటాడు. అతని మాటే అక్కడ జనం వింటూ ఉంటారు. గంజాయిని కోల్కతాకు స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడు నవీన్ చంద్ర. లక్ష్మణ్ ఈ ఊరికి రావడంతో శివుడితో గొడవ పెట్టుకుంటాడు. రాజకీయంగా అండదండలు ఉన్న శివుణ్ణి ఒక సాధారణ రైల్వే పోలీస్ ఎలా అడ్డుకున్నాడు? ఈ కథలో తులసి, శ్రీలీల, హనుమాన్, రాజేంద్ర ప్రసాద్ ఎవరు, చివరికి ఏమైందనేది మిగిలిన స్టోరీ. ధమాకా కాంబో మరోసారి రిపీట్ కావడంతో మాస్ జాతర డబుల్ ధమాకా అంటూ ఉన్నారు అందరూ కూడా. ఈ సినిమాలో ఎంతోమంది జబర్దస్త్ కమెడియన్లు ఉన్నారు. పంచ్ డైలాగులతో అదరగొట్టారు. రవితేజ లాస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్తో పోలిస్తే తొలి రోజు ఈ సినిమాకు అద్భుతమైన కలెక్షన్స్ వచ్చాయి. ఇరవై కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. రెండో రోజు పదిహేను కోట్ల రూపాయలు, మూడో రోజు పది కోట్ల రూపాయలు, నాలుగో రోజు తొమ్మిది కోట్ల రూపాయలు, ఐదు ఆరో రోజు కలిపి ఏడు కోట్ల రూపాయలు, ఇక ఎనిమిది తొమ్మిది రోజు కలిపి నాలుగున్నర కోట్ల మేర కలెక్షన్స్ వస్తే పదకొండో రోజు మూడు కోట్ల రూపాయలు, పన్నెండో రోజు రెండున్నర కోట్ల మేర కలెక్షన్స్ అందుకుంది. ఈ మూవీకి భాను భోగవరపు దర్శకత్వం వహించారు. ఆయనకి ఇది డెబ్యూ మూవీ. రవితేజ, శ్రీలీలతో పాటు నవీన్ చంద్ర, వీటీవీ గణేష్, రాజేంద్ర ప్రసాద్, హైపరాది కీలక పాత్రలు చేశారు. శ్రీకర్ స్టూడియో సమర్పణలో Sithara entertainments, fortune four cinemas బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. అయితే నెమ్మదిగానే కలెక్షన్స్ అయితే వేగం పుంజుకుని ఉన్నాయి. మరో రెండు వారాల పాటు థియేటర్లో ఈ సినిమా ఆడే అవకాశం ఉందంటూ తెలియజేస్తున్నారు. రవితేజ ఫ్యాన్స్కి అయితే ఈ సినిమా అయితే ఫుల్ మీల్స్ అనే చెప్పాలి. ఈ సినిమాలో రవితేజ నటన సూపర్గా ఉందంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. మొత్తానికి ధమాకా కాంబో మరోసారి రిపీట్ కావడంతో మాస్ జాతర డబుల్ ధమాకా అంటూ ఉంటున్నారు అభిమానులు. ఇక ఈ సినిమా థియేటర్లో మరో రెండు వారాలు ఆడే అవకాశం ఉందని మంచి ఆక్యుపెన్సీతో రన్ అవుతుందంటున్నారు. ఓవర్సీస్లో ఇరవై ఒక్క శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి ఇరవై ఆరు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది.